దేవుని అతి శ్రేష్టమైన నామంలో కూడి ఉన్న ప్రతి ఒక్కరికి ప్రభు పేరట వందనములు, శుభదినము మీ అందరికీ తెలియపరుస్తూ ఉన్నాను. మీ అందరు బాగున్నారండి? మీ అందరి కొరకు నేను ప్రార్థిస్తూ ఉన్నాను. అలాగనే మరి నా యొక్క కుమార్తె కొరకు, అలాగనే నా కొరకు మీరు ప్రార్థిస్తున్నందుకు ప్రత్యేకంగా మీకు వందనాలు తెలియపరుస్తున్నాను. ఈ యొక్క సమయమందు వాక్యము ధ్యానం చేయడానికి మరి చిన్న ప్రార్థన చేసుకుని వాక్యాంశంలోకి వెళ్దాం. పరిశుద్ధుడా, ప్రేమల తండ్రి, మహోన్నతుడా, నీ యొక్క కృపను బట్టి మరొకసారి వందనములు. ఈ యొక్క సమయమందు నీ యొక్క వాక్యాన్ని విత్తడానికి నాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి నీకు వందనములు. ప్రభు యొక్క సమయమందు వాక్యం విత్తుచుండగా నీవే మాకు తోడుగా ఉండండి, సహాయం చేసి మీరు నడిపిస్తున్నట్టు ఉన్నాం. నీ యొక్క పరిశుద్ధాత్మ మాకు సహవాసము చేసి ప్రభువా మరి చక్కటి వాక్యము నైనా మరి మేము వినటానికి మాకు సహాయం చేస్తారని యేసు నామములో వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ యొక్క నేటి దినమందు చక్కటి వాక్యము మనము నేర్చుకోబోచు ఉన్నాము. ఆ వాక్యము విధేయత ద్వారా స్వచ్ఛమైన పవిత్రత వచ్చుననే అంశము ద్వారా మనము ధ్యానం చేయబోచు ఉన్నాం. మరి దానికి అనుగుణముగా మనము ఒక చక్కటి వాక్యాన్ని కూడా మనము పొందుపరుచుకుని ఉన్నాము. రోమీలు 16వ అధ్యాయము 19వ వాక్య భాగం ఒకసారి మనము పరిశీలన చేసినట్లయితే, మీ విధేయత అందరికీ ప్రచురమైనది గనుక మిమ్మను గూర్చి సంతోషించుచున్నాను. మీరు మేలు విషయమై జ్ఞానులను, కీడు విషయమై నిష్కపటులనై ఉండవలెనని కోరుచు ఉన్నాను. దేవునికి మహిమ కలుగుగాక. అపోస్తుడైన పౌలు రాస్తున్న ఈ యొక్క లేఖ మరి ఎంతో మందికి విధేయత కలిగించే రీతిగా, జ్ఞానము కలిగించే రీతిగా మరి ఈ యొక్క లేఖ మనకి కనబడుచున్నది. ఈ యొక్క 16వ అధ్యాయము మనం చూసినట్లయితే మరి మొదటి నుంచి చివరి వరకు ఈ యొక్క 27 వచనాలు మనం చూసుకున్నట్లయితే చాలా ప్రాముఖ్యంగా ప్రతి ఒక్కరికి మరి వందనాలు చెబుతూ ఆయన రాస్తున్న ఒక చక్కటి లేఖ. ఈ లేఖలో మరి ఆయన ఏమి బోధిస్తున్నాడంటే, మీరు చాలా జాగ్రత్తగా ఈ యొక్క చివరి దినాల్లో మీరు ఉండండి. మీకు చక్కటి వాక్యము మీకు వినబడి ఉన్నది. ఆ వాక్యాన్ని బట్టి మీ యొక్క జీవితాంతము మీరు చక్కటి జ్ఞానులై ఉండండి అని మరి అపోస్తుడైన పౌలు మరి తెలియజేస్తున్న మాట. ఆ యొక్క 17వ వచనం నుంచి కూడా మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే, సహోదరులారా, మీరు నేర్చుకునే బోధకు వ్యతిరేకముగా భేదములను ఆటంకములను కలగజేయు వారిని కనిపెట్టి ఉండుడని మిమ్మల్ని బ్రతిమాలుకునిచున్నాను. వారిలో నుండి తొలగిపోవుడి. దేవునికి మహిమ కలుగుగాక. ఈ నేటి దినాల్లో చాలా మంది ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యము మనం బోధిస్తున్నప్పుడు ఆ వాక్యము వారికి విరోధముగా కనబడుతూ ఉంటుంది, వారికి వెర్రితనంగా కనబడుతూ ఉంటుంది. అయితే వారికి మీరు తొలగిపోవుడి, వారికి మీరు దగ్గరగా ఉండకుడి అని ఆయన తెలియజేస్తూ ఉన్నాడు. ఈ యొక్క నేటి దినాల్లో చాలామంది ఆజ్ఞలు ఉన్నాయా అంటే లేవని అంటూ ఉంటారు. ఆజ్ఞలు కొట్టివేయబడి ఉన్నాయని చెప్తూ ఉంటారు. దేవుని యొక్క కుమారుడు కూడా, కుమారుని యొక్క రాకడ కూడా లేదని చాలామంది అంటూ ఉన్నారు. కానీ దేవుని యొక్క కుమారుడు 2000 సంవత్సరముల క్రితమే ఈ లోకానికి వచ్చి ఉన్నాడు అనే ప్రవచనాలు కూడా నెరవేరబడి ఉన్నాయి. మరి కొంతమందికి ఈ యొక్క వాక్యము కనబడటం లేదండి. అయితే వారితోటి మరి గొడవలు పడక, అనగా తత్కరించుకోవడము మానివేసి వారికి దూరముగా ఉండాలని చెప్తున్న మాట ఇది. ఏమండి, చాలామంది అంటున్న మాట ఏంటంటే, వారికి తెలియని వారికి మనం చెప్పాలి కదా, తెలియని వారికి మనం చెప్పాలి కదా అంటూ ఉంటారు. మరి ఇన్ని సంవత్సరముల వరకు దేవునికి వాక్యము వారు వింటూ ఉన్నారు, వారికి తెలియదంటారా? వారికి తెలుసు, వారికి తెలుసు. కానీ ఆ వాక్యము వారికి ఎలా ఉంటున్నదంటే వెర్రిగా కనబడుచు ఉన్నది. నిద్రపోతున్న వాడినైనా లేపొచ్చు, కానీ నిద్రను నటించేవాడిని మనము లేపలేము. ఈరోజు క్రైస్తవ బిడ్డలు కూడా అలాగనే ఉన్నారు. దేవుని యొక్క వాక్యం వింటున్నారు, కానీ ఆ వాక్యము వారి యొక్క జీవితంలోనికి రానివ్వటం లేదండి. వారి యొక్క జీవితంలోనికి వచ్చినట్లయితే వారికి ఉన్న పాపము అంతయు తొలగించుకోవాలి. ఈరోజు ఆనందముగా ఉన్నాము కదా, అది సరిపోతుంది అని వారు అనుకుంటూ ఉన్నారు. కానీ ఈరోజు ఉన్నట్లుగా రేపటి దినము ఉండనే ఉండదు. రేపపాటున ఆయన యొక్క రాకడ వస్తుందని దేవుని యొక్క వాక్యము తెలియజేస్తున్నది. అయితే ఆయన యొక్క రాకడ వచ్చినప్పుడు నీవు ఇంకనూ పాపాత్మలోనే ఉన్నట్లయితే, పాపిలోనే ఉన్న ఆ యొక్క పాపపు జీవితంలోనే ఉన్నట్లయితే దేవుని యొక్క రాజ్యాన్ని నీవు నేను కోల్పోతూ ఉంటాం. అందుకని దేవుని యొక్క సేవకులైన పరిశుద్ధ గ్రంథమైన ఈ యొక్క వాక్యములు మనకు బోధిస్తున్నప్పుడు ఆ వాక్యానుసారముగా నేను ఉన్నానా లేదన్నది మనము ఎంతైనాను పరిశీలన చేసుకోవాలి. వ్యక్తిగతముగా మనము చూసుకోవాలండి. ఏం చూసుకోవాలి? మనము బట్టలు వేసుకోవడము లేదంటే మనము అందంగా అలంకరించుకోవడం ఇది కాదు మనం చూసుకోవాల్సినది. హృదయము నూతనపరచబడి ఉన్నదా అది మనము చూసుకోవాలి. గడిచిన దినాల్లో మనం ఎన్నో పాపములు చేసి ఉంటాం. ఏమండి, నేను కూడా ఎన్నో పాపాలు చేస్తున్నాను. అయితే ఇక మీదట ఎటువంటి పాపములు నేను చేయకూడదని తీర్మానం చేసుకున్న తర్వాత మనం ఇంకను ఆ పాపపు జోలికి మనము వెళ్ళకూడదు. కుక్క తన యొక్క వాంతికి తిరిగినట్లుగా మనము తిరగకూడదు. కుక్క మనము ఇంకా సమానమైపోతాం ఒకవేళ మన యొక్క పాపపు ఆ యొక్క జీవితానికి మరొకసారి మనం వెళ్ళినట్లయితే. దేవునికి మహిమ కలుగును గాక. ఈ యొక్క సమయం అందే దేవుని యొక్క వాక్యము నీవు వింటున్నావు, విని దాన్ని గ్రహించినట్లయితే నీవు బాగుపడతావు. లేదంటే లేదంటే విడవబడిన గుంపులో నీవు ఉండే అవకాశం ఉంటుంది. అందుకనే సహోదరులారా, మీరు చక్కటి వాక్యం విని ఉన్నారు, మీరు చక్కగా మరి ఆ యొక్క జీవితంలోనికి ఆ వాక్యాన్ని మీరు అనుసరిస్తూ ఉన్నారు అని ఆ యొక్క అపోస్తుడైన పౌలు ఈ యొక్క లేఖ రాస్తూ ఉన్నాడు. మీరు ఇంతవరకు విశ్వాసముగా ఉన్నారు కదా, అవిశ్వాసులతోటి మీకు పొంతు ఉండకూడదు, వారితోటి సాంగత్యం ఉండకూడదని తెలియజేస్తున్న మాట ఈ యొక్క 17వ వచనము. సహోదరులారా, మీరు నేర్చుకునే బోధకు వ్యతిరేకముగా భేదములను ఆటంకములను కలగజేయ వారిని కనిపెట్టి ఉండుడి. మన యొక్క బోధన బట్టి చాలామంది వ్యతిరేకత చేస్తూ ఉంటారు. ఇదిగో నీవు ఇలాగున బోధించావు, అలాగున బోధించకూడదని వ్యతిరేకత చూపిస్తూ ఉంటారు. కనుక అటువంటి వారికి మనము చాలా దూరముగా ఉండాలి. బైబిల్లో ఉన్నట్లుగా మనం బోధించినట్లయితే మనల్ని ఎవరు ఏమీ అనరు. బైబిల్లో లేనిది మనం బోధించినట్లయితే ఎంతోమంది మనలను అవహేళన చేస్తూ ఉంటారు. నిజముగా దేవుని యొక్క వాక్యము అది ఉన్నదా అన్నది వారు అడుగుతూ ఉంటారు. అది ఉన్నట్లయితే నీవు నిర్భయముగా నీవు తెలియజెప్పగలవు. ఒకవేళ లేనట్లయితే ఏమండి, వారి దగ్గర నీవు తల వంచక తప్పదు. అందుకని బైబిల్ గ్రంథాన్ని ఆచితూచి మనము చదవాలి, నేర్చుకోవాలి. దేవునికి జ్ఞానము ఇమ్మని మనము అడగాలి. సొలొమోను జ్ఞానం అడిగి ఉన్నాడు, సౌభాగ్యాలు అడగలేదు, బంగారం అడగలేదు. ఏమండి, ఆ యొక్క రాజ్యాల మీద నేను గెలవాలని ఆయన అడగలేదు. కేవలము జ్ఞానం మాత్రమే మరి సొలొమోను అడిగినట్లుగా మనము చూస్తున్నాం. అలాగనే ఈ యొక్క నేటి దినాల్లో కూడా ప్రియ దేవుని బిడ్డలారా, మనము దేవుణ్ణి అడగవలసినది ఏంటంటే జ్ఞానము. జ్ఞానము, బోధించే శక్తి, ఆ యొక్క బోధకు తగిన రీతిగా జీవితము గడపాలని మనం అడగాలి. ఏమండి, ఏదైనా శ్రమ వచ్చినప్పుడే మనం దేవుణ్ణి మనం తెలుసుకుంటూ ఉంటాం. ఏదైనా కష్టం వచ్చినప్పుడే, ఆ కష్టాల నుంచి దేవుడు తప్పించినప్పుడే మనం ఏమనుకుంటామంటే, దేవుడు ఈ యొక్క కష్టాన్ని తప్పించున్నాడు, ఈ శ్రమల నుంచి నన్ను రక్షించి ఉన్నాడు కనుక ఆయనకి మరి స్తుతులు చెల్లించాలి. అలాగనే ఆయన యొక్క నామములో నేను విశ్వాసుడిగా నేను ఉండాలని అనుకుంటూ ఉంటాం. అయితే శ్రమ రాక మునుపే నీవు విశ్వాసిగా ఉన్నట్లయితే దేవుడు బహుగా నిన్ను ఇంకను మేలైన జీవితం ఇచ్చి నిన్ను మహిమపరుస్తాడు. దేవుని స్తోత్రము కలిగిన గాక. అలాగనే అట్టివారు మన అట్టివారు మన ప్రభు అయిన క్రీస్తుకు కాక తమ కడుపునకే దాసులు. వారు ఇంపైన మాటల వలన ఇచ్చికముల వలనను నిష్కపటుల మనసులను మెచ్చిపుందురు, మోసపుచ్చుదురు. మీ విధేయత అందరికీ ప్రచురమైనది గనుక మిమ్మల్ని గూర్చి సంతోషించుచున్నాను. మీరు మేలు విషయమై జ్ఞానులను, కీడు విషయమై నిష్కపటులనై ఉండవలెనని కోరుచు ఉన్నాను. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని సంగమా, మనము జ్ఞానముగా మరి దేవుని యందు ఉండాలని ప్రభు కోరుకుంటూ ఉన్నాడు. ఏమండి, ఎవరికి మనము తల వంచ అవసరం లేదు, ఎవరికి మనము భయపడ అవసరం లేదు. మనకి చక్కటి జ్ఞానం ఉన్నట్లయితే, దేవునికి జ్ఞానం ఉన్నట్లయితే, దేవునికి జ్ఞానం ఉన్నదంటే ఆటోమేటిక్గా దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు. ఏమండి, ఆయన నమ్ముకున్న వారిని ఎన్నడును ఆయన విడవడు, ఎడబాయడు. ఆయన ఇచ్చిన వాగ్దానము ఆయన నెరవేర్చుకుంటాడు. కానీ మనము చేసుకున్న నిబంధన మనము నెరవేర్చుకుంటున్నామా లేదన్నది మనము పరిశీలన ఎంతైనా చేయవలసినది ఉన్నది. ప్రియదేవుని సంగమా, మరి విధేయత అందరికీ ప్రచురమైనది కనుక మిమ్మల్ని గూర్చి సంతోషించుచున్నాను. వారి వల్ల విధేయత అందరికీ ప్రచురమై ఉన్నది. ప్రచురం అంటే కరపత్రాలు పంచిపెడుతూ ఉంటారు కదండి, నోటితోటి చెప్పరు కానీ ఆ యొక్క కరపత్రంలో కొన్ని రాసి ఇస్తూ ఉంటారు. అది ప్రచురణ చేయడము. ఏమంటే వారికి పంచిపెట్టడం, ఇతరులకు దేవుడంటే తెలియని వారికి పంచిపెడుతూ ఉంటారు. అలాగనే అటువంటి పరిచర్య కూడా ఈ విశ్వాసులు చేస్తున్నారు. అలాగనే నోటి మాట ద్వారా మరి ఎంతో మందిని వారు కలిసి ఉన్నారు, దేవునిలోనికి వారిని నడిపించి ఉన్నారు. మొదటి శతాబ్దంలోనే గొప్ప సువార్త జరిగి ఉన్నది. రెండవ శతాబ్దంలో కూడా గొప్ప సువార్త జరిగి ఉన్నది. ఏమండి, ఈ నేటి దినాల్లో గొప్ప సువార్త జరుగుతున్నదా? వ్యతిరేకమైన సువార్త జరుగుతున్నది. మొదటి శతాబ్దంలో ఏమండి సువార్త జరిగిస్తుంటే అపోస్తుడైన పౌలు సువార్త చేస్తున్నప్పుడు అతని మీద తిరుగుబాటు చేస్తున్నారు. అతన్ని చంపడానికి కూడా వెనుదిరగలేదు. కనుక ఈ యొక్క నేటి దినాల్లో కూడా మనకి ప్రియులే, మనకి విశ్వాసులే తిరుగుబాటు చేస్తున్న స్వభావము కలిగి ఉన్నారు. ఎంతటి దౌర్భాగ్యమైన స్థితి అండి ఇది. ఏమండి, మనలను మెచ్చుకోకపోయినా పర్వాలేదు, కానీ దేవుని యొక్క వాక్యం వెళ్తుంటే ఆ వాక్యము చేరవేసే వారిగా మనము ఉండాలి. ఏమండి, ఈ రోజున అతను బాగుపడిపోతున్నాడు, ఏమండి అతను చక్కగా బోధించేస్తున్నాడు, లేదంటే అతను చక్కగా పాటలు పాడేస్తున్నాడు, చక్కగా నడిపింపు ఉన్నది, అతను ఎలాగైనా కిందకు త్రోసేయాలి, లేదంటే అతను అంచెలంచెలుగా ఎదిగిపోతాడు అన్న రీతిగా అటువంటి స్వభావము మన యొక్క విశ్వాసులకు కలిగి ఉంటూ ఉన్నది.
ఎవడు తీసుకున్న గోతిలో వాడే పడిపోతాడు అన్న సామెత ఒకటి ఉన్నది. మనము ఇతరుల మీద అవిధేయత చూపించినట్లయితే, అనగా ఇతరుల మీద మనము కోపం పెట్టుకున్నట్లయితే, వాడు నాశనం అయిపోవాలని కోరుకున్నట్లయితే ఎవరు నాశనం అయిపోతారు? చివరికి మనమే నాశనం అయిపోతామండి. ఒకవేళ ఇతరుల మీద నాశనము మనం కోరుకున్నామంటే మనమే నాశనం అయిపోతాం. ఎందుకంటే దేవుని యొక్క నామంలో ఎవరిని వర్ధిల్లింప చేయాలో, ఎవరిని అణిచివేయాలో సమస్తము దేవునికి తెలుసు. మనము ఎవరికి జడ్జిమెంట్ చేయకూడదండి, ఎవరికి తీర్పు మనము తీర్చకూడదు. మత్తయి సువార్తలకు ఒక మాట అంటూ ఉన్నది, నీ యొక్క కంటిలో దూలముంచుకుని ఎదుటివాని కంటిలో నలుసున్నదని చెప్పటము ఎలా? మునుపుగా మనము మన యొక్క హృదయంలో ఉన్న పాపాన్ని తీసివేసి తర్వాత ఎదుటివానికి మనము బోధ చేయాలి, ఎదుటివానికి సువార్త ప్రచారము చేయాలి, ఎదుటివానికి మనము నీతులు అనగా దేవుని యొక్క వాక్యములు వారికి బోధించాలి. అటువంటి రీతిగా ఉన్నట్లయితే నీ మాట నా మాట మన మాట వింటారు. లేదంటే ముందు నీవు సరి చేసుకో, ఆ తర్వాత నాకు చెప్పుదుగానిలే అని వారు బోధిస్తారు. కనుక అటువంటి రీతిగా కాకుండా, అందుకనే ముందుగానే అపొస్తలుడైన పౌలు వీరికి చక్కటి జ్ఞానము ఇచ్చి ఉన్నాడు. చక్కటి జ్ఞానం, పరలోక జ్ఞానము వారికి రుచి చూపించి ఉన్నాడు. దేవుని యొక్క వాక్యములు వారికి అంతగా బోధించి ఉన్నాడు. ఏమండి, అపొస్తలుడైన పౌలు ఎన్నో సంఘాలు తిరిగి ఉన్నాడు, ఎంతో శ్రమపడి ఉన్నాడు దేవుని యొక్క సువార్త. ఏమండి, ఆయన యొక్క మరణం పర్యంతం వరకు, ఆయన చనిపోయినంత వరకు దేవుని యొక్క సువార్త పట్టుకునే ఆయన ఉన్నాడు. ఆయన సువార్త పట్టుకునే ఉన్నాడు. ఈ రోజున కొద్దో గొప్ప రెండు ముక్కలు నోటంట వస్తుంటే అయ్య బాబు నా అంతటి వాడు ఎవడనూ లేడని విర్రవీగిపోతున్న సేవకులు ఉన్నారు, సేవకురాండ్లు కూడా ఉన్నారు. అలాగున కాకుండా పౌలు వంటి విశ్వాసము కలిగి ఉండాలి. పౌలు వంటి ఏమండి సేవ కలిగి ఉండాలి. దేవునికి మహిమ కలుగును గాక, దేవునికి మహిమ కలుగును గాక. అలాగనే ఇక్కడ యోహాను సువార్త 17వ అధ్యాయం 17వ వాక్య భాగంలో ఈ రీతిగా తెలుపబడుతున్నది, సత్యమందు వారిని ప్రతిష్ఠ చేయుము, నీ వాక్యమే సత్యము. సత్యమందు నీవు వారిని ప్రతిష్ఠ చేయము. ఈరోజు చాలామంది ప్రియ దేవుని సంగమా, ప్రతిష్టత అంటే ఏంటి? దేవునికి మందిరం అంటే ప్రతిష్టత చేయాలి అని అంటూ ఉంటారు. ఓకే, అక్కడ వరకు ఓకే. ప్రతిష్ట అంటే ఏంటి? మన యొక్క హృదయాన్ని కూడా దేవుని యొక్క సన్నిధానంలో ప్రతిష్ట చేయాలి, నిలపాలి. ఈరోజు మనం నిలుపుచూ ఉన్నామా? ఎవరైతే ఆయన యొక్క సత్యమందు వారిని ప్రతిష్ట చేసుకుంటారో, ఆయన యందు ఎవరైతే సత్యమందు ప్రతిష్ట చేసుకుంటారో వారు వాక్యమందు సత్యముగా నడుచుకుంటారు. దేవునికి మహిమ కలుగును గాక.
వారి యొక్క హృదయము సత్యంలో ఉన్నట్లయితే, సత్యంలో ప్రతిష్ట చేసుకున్నట్లయితే వారు సత్యముగా నడుచుకుంటారు. ఎటువంటి పాపపు జీవితాన్ని వారు అనుభవించకుండా, పాపపు జీవితంలోనికి వారు వెళ్లకుండా చక్కటి నడవడికలో వారు ఉండటానికి అవకాశం ఉంటుంది. ఈరోజు సత్యమందు మనము ప్రతిష్ట చేసుకుని ఉన్నామా? చేసుకున్నట్లయితే ఈ యొక్క విధేయత ద్వారా స్వచ్ఛమైన పవిత్రత వస్తుంది మనకి. ముందుగా ఆ పవిత్రలో విధేయత మనం చూపించినట్లయితే ఆటోమేటిక్గా మన యొక్క జీవితము కూడా మారిపోయే దిశలో ఉంటుంది అన్నమాట అండి. ఈరోజు వాక్యం వినేవారుగా ఉన్నారా? లేకపోతే ప్రార్థన చేసేవారుగా ఉన్నారా? లేకపోతే దేవుని యొక్క మందిరానికి మాత్రమే వెళ్ళేవారుగా ఉన్నారా? అలాగున కాకుండా దేవుని యొక్క మందిరానికి వెళ్ళి నా హృదయాన్ని నేను ప్రతిష్ట చేసుకున్నాను, నా యొక్క తలంపులన్నీ ఆయన యొక్క సన్నిధానంలో ప్రతిష్ట చేసుకున్నాను, దేవుడే నాకు చక్కటి తలంపులు పుట్టిస్తాడు, దేవుడే నాకు మంచి మార్గాన్ని నిర్దేశిస్తాడు అన్న ఆలోచనతోటి మనం ఉన్నట్లయితే దేవుడు తప్పక మనల్ని దీవిస్తూనే ఉంటాడు. ఏమండి, ఆయన యొక్క దీవెన ఎప్పుడు ఎక్స్పైర్ అయిపోదండి. ఆయన యొక్క దీవెన ఎప్పుడు ఎక్స్పైర్ అయిపోదు. ఈ రోజున ఏదైనా కొంటే, వస్తువు కొంటే దానికి కొంత ఎక్స్పైర్ ఉంటుంది, అంటే కొంతకాలం అనేది ఉంటుంది. కానీ దేవుని యొక్క దీవెనకి ఏమండి ఎక్స్పైర్ అనేది ఏమీ లేదు. నువ్వు నమ్ముకున్నట్లయితే, నువ్వు విధేయత ఆయన యందు చూపించినట్లయితే, పవిత్రమైన జీవితము ఆయనకు నువ్వు కనుపరుచుకున్నట్లయితే చక్కటి దీవెన నీ మీద ఆయన కుమ్మరిస్తాడు. చివరిగా ఒక వాక్యం చదువుకుందాం. మొదటి యోహాను 3వ అధ్యాయము 4 నుంచి 6 వాక్య భాగంలో ఒకసారి మనం పరిశీలన చేద్దాం. పాపము చేయు ప్రతివాడును అజ్ఞానం, పాపము చేయు ప్రతివాడును ఆజ్ఞను అతిక్రమించును, ఆజ్ఞాతిక్రమమే పాపము. ఈరోజు మనము ఆజ్ఞాతిక్రమం చేస్తున్నట్లయితే మనం పాపం చేస్తున్నట్టే. పాపములను తీసివేయుటకై ఆయన ప్రత్యక్షమైనని మీకు తెలియను. ఆయన యందు పాపమేమి లేదు. ఆయన యందు నిలిచి ఉండి వాడెవడును పాపము చేయుడు. పాపము చేయువాడెవడును ఆయనను చూడను లేదు, ఎరగను లేదు. ఈరోజు చాలామంది ప్రియ దేవుని బిడ్డలారా పాపము చేస్తున్నారు కాబట్టి, విధేయత చూపించటం లేదు కాబట్టి కొన్ని కార్యములు కూడా మన యొక్క కుటుంబంలో జరగలేని పరిస్థితిలో ఉన్నది. ఏమండి, కానీ కొన్ని కుటుంబాల్లో అయితే ఎన్నో కార్యాలు దేవుడు జరిగిస్తున్నాడు. ఎందుకంటే వారి యొక్క విశ్వాసాన్ని బట్టి దేవుడు చక్కటి తలంపులను వారికి పుట్టిస్తున్నాడు. అలాగనే వారికి చక్కటి కార్యక్రమంలో కూడా దేవుడు నడిపిస్తూ ఉన్నాడు. కనుక పాపము చేసేవారుగా మనం ఉండకూడదు. ఆజ్ఞాతిక్రమంగా ఉండే రీతిగా మనము ఉండకూడదు. ఆయన యొక్క ఆజ్ఞలన్నీ మనం పాటించాలి. మరి ఆయన యొక్క ఆజ్ఞలన్నీ మనం పాటిస్తే విధేయత కలిగిన వారిగానే మనం ఉండగలము. ఈ రోజుల్లో ఈ యొక్క లోకపు తండ్రిని మనం చూసుకున్నట్లయితే తండ్రి యొక్క మాట వింటే తండ్రి ఎంతగానో మనల్ని ప్రేమిస్తూ ఉంటాడు. అలాగనే తల్లి కూడా తల్లి యొక్క మాటను వింటే తల్లి కూడా ఎంతగానో ప్రేమిస్తుంది. మరి పరమందున్న తండ్రి యొక్క మాట మనం వింటే మనం ఎంతగా ఆశీర్వదింపబడతాం, ఎంతగా మనం మేలు పొందుకోగలము. మరి కీడు నుంచి కూడా దేవుడు మనల్ని తొలగిస్తాడు. మేలైనది మనకి దేవుడు అనుగ్రహించాలని దేవుడు ఆలోచన చేస్తున్నాడు. దేవుడి యొక్క కొద్ది మాటలను దీవించి ఆశీర్వదించిన గాక. ఆమేన్. ప్రార్థించుకుందాం. ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. మరి పాస్టర్ జాన్ ప్రసాద్ గారు, మరి ఈయన హైదరాబాద్ ప్రాంతంలో ఉంటారు. వారు కిడ్నీ సమస్యతోటి వారు బాధపడుచూ ఉన్నారు, కోమాలో ఉన్నారు. ఈ యొక్క సమయం మందు వారి కొరకు ప్రార్థన చేయండి. మరి ఆర్థిక సమస్యతో ఉన్నారు, వారి గురించి ప్రార్థన చేయండి. అలాగనే సహోదరి గౌరీ గారు వారి గురించి ప్రార్థన చేద్దాం. ఆశాకిరణ్ గారు వారి కొరకు ప్రార్థన చేద్దాం. విజయప్రసాద్ గారు వారి కొరకు మనం ప్రార్థన చేద్దాం. సహోదరి సౌమ్య గారు వారి గురించి మనం ప్రార్థన చేస్తున్నాం. అలాగనే రాజారావు గారు ఇంకనూ మేలైన ఆరోగ్యం వారు పొందుకోవాలని మనం ప్రార్థన చేద్దాం. అలాగనే చవాకుల శ్యామ్ గారు వారి కొరకు మనం ప్రార్థన చేద్దాం. అలాగనే సహోదరి సంధ్య గారు చక్కటి గర్భబలంతో ఉన్నారు, వారి కొరకు మనం ప్రార్థన చేద్దాం. అందరూ కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడ, ప్రేమల తండ్రి, మహోన్నతుడ, నీకు కృపను బట్టి మరొకసారి వందనములు ప్రభువ. ఈ దినమందునైనా చక్కటి వాక్యము మాకు మీరు కనుపరుచున్నారు. మమ్మల్ని మీరు దీవించండి, ఆశీర్వదించండి ప్రభువ. నైనా నీవు దీవిస్తేనే మేము ఆశీర్వాదం పొందుకోగలము నాయన. ప్రభా, నీవు మమ్మల్ని దీవిస్తారని నమ్మికతో విశ్వాసము కలిగి నైనా మరి విధేయత మీకు చూపుతున్నాం తండ్రి. నీ యొక్క ఆజ్ఞలను అతిక్రమంగా మేము చూడక నైనా మరి నీ యొక్క ఆజ్ఞలన్నీ మేము పాటించడానికి మాకు సహాయం చేయండి. ఇదిగో ప్రభా, వాక్యంలో ఎటువంటి వ్యతిరేకత వచ్చినాను నైనా మరి ఎంతమంది ఎటువంటి మాటలు పలికి ఉన్నాను ప్రభా, ఈ యొక్క వాక్య పరిచర్య నైనా ముందుకు సాగిపోవడానికి నైనా మరి మాకు సహాయం చేస్తున్నట్టు ఉన్నాం. సంఘాలను మీరు దీవించండి. సంఘ కాపర్లను, సంఘ నైనా మరి విశ్వాసులను, నైనా సంఘ నాయకులను, నైనా ప్రతి ఒక్కరిని పేరు పేరు మీరు దీవించి ఆశీర్వదించుతున్నాం. ప్రత్యేకంగా నైనా జాన్ ప్రసాద్ గారి కొరకు మేము ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ సమయం ఉంది నైనా నీ యొక్క ప్రియ కుమారుడు నైనా మరి కోమాలో ఉన్నారు నైనా ప్రభా, బిడ్డను మీరు స్వస్థపరచండి నైనా. ఆ బిడ్డకి నైనా చక్కటి ఆరోగ్యము దయచేసి నీ కృపచాటును వారు మరుగుపరుచుకుంటూ నడుచున్నాం తండ్రి. వారు కూడా నైనా ఎంతగానో ఆర్థిక సమస్య ఉన్నది నైనా, వైద్యము చేయలేని నైనా మరి చేయించలేని పరిస్థితుల్లో వారు ఉన్నారు. నిశ్చితమైన వారికి చక్కటి నైనా మరి ఆర్థికంగా వారికి సహాయం చేయండి అని వందనములు ప్రభువ. అలాగనే నైనా సహోదరి గౌరీ గారి గురించి మేము ప్రార్థిస్తూ ఉన్నాం తండ్రి. ప్రభు నిశ్చితమైతే నైనా చక్కటి నైనా మరి పనులు వారికి కల్పించండి ప్రభువా. దూరదేశంలో వారు ఉన్నారు నైనా మరి, అయితే ప్రభువా వారి యొక్క పనుల్లో నైనా మరి స్వల్పముగా ఆటంకము ఏర్పడి ఉన్నది. నీ చిత్తమైతే ప్రభువా చక్కటి గృహము వారికి అనుగ్రహించి నైనా మరి మేలైనది వారికి మీరు చూపిస్తానని అడుగుచూ ఉన్నాం. అలాగే ప్రభు సహోదరుడు ఆశాకిరణ్ గారిని బట్టి నీకు వందనములు ప్రభువ. ఎంతో మంది, ఎన్నో సంఘాలు, ఎంతో మంది విశ్వాసులు, సేవకులు వారి కొరకు ప్రార్థించినప్పుడు ఆశ్చర్యరీతిగానైనా మరి బిడ్డకి సహాయం చేస్తున్నందుకు నీకు వందనాలు. వారి యొక్క గుండెని మీరు ముట్టి స్వస్థపరిచినందుకు నీకు వందనాలు ప్రభువ. ఇంకను బిడ్డను మీరు స్వస్థపరచండి, బలపరచండి, స్థిరపరచండి నాయన. మేలైన జీవితము, మేలైన ఆరోగ్యము బిడ్డకి మీరు ప్రసాదించును గాక, నీకు వందనములు. అలాగే ప్రభు మరి సహోదరుడు విజయప్రసాద్ గారిని బట్టి నీకు వందనాలు నైనా. మరి ఇజ్రాయెల్ ప్రాంతంలో ఉన్నారు నైనా, వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి నైనా. వారికి ఉన్న ఆర్థిక సమస్యను కూడా తొలగించండి ప్రభు, నీకు వందనాలు. అలాగనే ప్రభు మరి సుజాత గారిని మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభువ. నైనా మరి పాస్పోర్ట్ విషయంలో వారు ప్రార్థించమని అడిగున్నారు. ప్రార్థిస్తుండగా వారికి చక్కటి నైనా మరి ఆనవాళ్ళు మీరు కనుపరుస్తుని అడుగుచున్నాం తండ్రి. అదేవిధంగా ప్రభువ నైనా మరి సహోదరి సౌమ్య గారి కొరకు మేము ప్రార్థిస్తూ ఉన్నాం. నీ చిత్తమైతే చక్కనైన ఉద్యోగము వారికి మీరు కల్పించండి. బిడ్డలను పోషించుకోవడానికి సహాయం చేయండి నాయన. మరి కుటుంబాన్ని నడిపించడానికి చక్కటి ఉద్యోగం ఇచ్చి నైనా వారిని మీరు నైనా మరి కనుపరుచుకుంటా నడుచూ ఉన్నాం. అలాగే ప్రభు మరి రాజారావు గారు మీరు జ్ఞాపకం చేసుకోండి. వారికి ఉన్న బలహీనత యేసు నామములో తొలగించబడును గాక, నీకు వందనాలు. వారికి పరిచర్య చేస్తున్న వారి యొక్క భార్యని, వారి యొక్క నైనా మరి కుమార్తెను, వారి యొక్క బిడ్డలను కూడా మీరు ప్రత్యేకంగా మీరు దీవిస్తూ నడుచున్నాం తండ్రి. అలాగనే చవాకుల శ్యామ గారిని వారి యొక్క ప్రయత్నాలు కూడా నైనా సఫలీకృతం చేసి చక్కటి మేలైన దేశానికి వారిని మీరు నడిపిస్తూ నడుచున్నాం తండ్రి. ఇదిగో ప్రభా సహోదరి సంధ్య గారి కొరకు మేము ప్రార్థిస్తూ ఉన్నాం నైనా. చక్కటి గర్భఫలంతో వారు ఉన్నారు తండ్రి. నైనా మరి నెలలు నిండుచూ ఉన్నాయి ప్రభా. మరి ఆ యొక్క నెలలు నిండినప్పుడు ప్రభువ నైనా మరి బిడ్డను తల్లిని చక్కగా వేరుపరిచి చక్కటి మరి బిడ్డను మీరు ప్రసాదిస్తూ నడుచున్నాం తండ్రి. వారి యొక్క భర్తను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి యొక్క బంధువర్గాన్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకుంటూ నడుచు ఉన్నాం తండ్రి. నైనా ఈ యొక్క ప్రార్థనలు ఎవరైతే ఏకీభవిస్తున్నారో ప్రతి ఒక్కరిని మీరు దీవించండి. అలాగనే ఇజ్రాయెల్ ప్రాంతంలో ఉన్న మా యొక్క బంధువులు, శ్రేయోభిలాషులను, స్నేహితులను ప్రతి ఒక్కరిని దీవించండి. ఆయా దేశాల్లో ఉన్న ప్రభావాన్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. ఇదిగో ప్రభా మరి మా యొక్క అత్తయ్య గారు సావిత్రమ్మ గారు వారు కూడా నైనా మరి స్వదేశానికి రాబోచుండగా వారికి మీరు సహాయం చేసి మీరు నడిపించుకుంటారని, నైనా మరి దూరదేశంలో ఉన్న వారికి చక్కటి ఆరోగ్యం ఇచ్చి మీరు నడిపిస్తారని, మా పాపం మీరు క్షమిస్తారని నజరేయుడైన యేసు నామములో ఈ కొద్ది విన్నపములు అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. వందనాలు, శుభదినము. దేవుడు మీ యొక్క కుటుంబాల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.